Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ అయిన మసాలా టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. టీదేముంది, ప్రతిరోజు పెట్టుకునేదే కదా, అందులో వింతగా చెప్పడానికి ఏముంది అనుకుంటున్నారేమో. అదేనండి మీరు ఇక్కడ పొరపడుతుంది. కొన్ని వంటలు మనం ప్రతిరోజు చేసుకునేవైనా కానీ ఏ ఇంగ్రీడియంట్స్ ఎక్కడ వేయాలో తెలుసుకుంటే ఆ వంట చాలా రుచిగా కుదురుతుంది. అలాంటిదే ఈ మసాలా tea కూడా. ముందుగా 3 ఇలాచీలను తీసుకొని ఈ ఇలాచీలని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోండి. ఇలాచీలని కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత 1 ఇంచు అల్లం తీసుకొని అల్లం పైన పొట్టు తీసేసి అల్లంని కూడా అలానే దంచుకోండి. కొంతమంది అల్లంని సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకుంటారు. అలా కన్నా కూడా ఇలా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుంటే అల్లంలో ఉన్న రసం మొత్తం టీలో దిగి tea ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలాచి అల్లం ఇలా దంచుకొని ఒక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని మందంగా ఉన్న ఒక గిన్నెలో 1.5 కప్పు వరకు వాటర్ వేసుకోండి. ఈ వాటర్ని హై ఫ్లేమ్లో 2 నిమిషాలు బాగా మరగనివ్వండి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న ఇలాచి అల్లంని వేసుకొని ఒక్కసారి కలిపి మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం మరగనివ్వండి. నెక్స్ట్ ఇందులోకి 3 టీ స్పూన్ల tea పొడిని వేసుకోండి. మీరు ఇంట్లో వాడుకునే ఏ బ్రాండ్ tea పొడినైనా వేసుకోండి. నేనైతే ఇక్కడ తాజ్మహల్ tea పొడిని వేసుకుంటున్నాను. tea పొడి వేసుకున్న తర్వాత గరిటతో మరొకసారి కలిపి మరొక నిమిషం పాటు బాగా మరగనివ్వండి. నెక్స్ట్ ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో 2 కప్పులు పాలు వేసుకోండి. మీకు అర్థమైంది కదా, 1.5 కప్పు వాటర్కి 2 కప్పులు పాలు పడతాయి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా tea అనేది చిక్కగా వస్తాయి. ఇలా పాలు వేసుకున్న తర్వాత 5 టీ స్పూన్లు షుగర్ వేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. 1.5 కప్పు నీళ్లు, 2 కప్పులు పాలు, 3 టీ స్పూన్ల tea పొడి, 5 టీ స్పూన్ల షుగర్, 3 ఇలాచి, 1 ఇంచు అల్లం వేసుకుంటే మీరు tea ఎప్పుడు పెట్టినా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు కొత్తగా పెళ్ళయ్యి ఒక ఇంటికి వెళ్ళిన కోడళ్ళు అయితే మీరు అత్తగారింట్లో ఇలా tea పెట్టి ఇచ్చేయండి, మీకు అందరూ ఫ్యాన్స్ అయిపోతారు. అంత రుచిగా ఉంటుంది ఈ masala tea. గరిటతో మరొకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని స్ట్రైనర్తో వడకట్టేసి తాగేయండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా masala tea రెడీ.
మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.